మీ శరీరంలో ఓ టైం మిషన్ ఉందని మీకు తెలుసా? అది మీకు ఎప్పుడు నిద్ర రావాలో, ఎప్పుడు ఆకలేస్తుందో అంతా చెబుతుంది. దీని పేరే circadian rhythm అంటాం. ఇది మన శరీరంలో పనిచేసే సహజ గడియారం. ఇది వెలుతురు, చీకటి ఆధారంగా పనిచేస్తుంది. అందుకే ప్రతిరోజు సమయానికి నిద్ర వస్తుంది, ఒకే టైంలో ఆకలేస్తుంది. ఇదంతా ఈ బయోలాజికల్ క్లాక్ వల్లే. కానీ రాత్రి మొబైల్ చూస్తుంటే ఈ టైం మిషన్ కన్ఫ్యూజ్ అవుతుంది. బ్లూ లైట్ వల్ల నిద్ర కూడా సరిగ్గా పట్టదు. సరైన నిద్ర కోసం రాత్రి వేళలో మొబైల్ స్క్రీన్ బ్రైట్నెస్ను తగ్గించండి. మీ బాడీ ఇండికేషన్ ఇచ్చినప్పుడు దాన్ని గౌరవించి నిద్రపోండి, ఆరోగ్యంగా ఉండండి. మీ శరీరం బుద్ధివంతమైన టైం మిషన్లా పనిచేస్తుంది, దాన్ని గౌరవించండి. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.